వాకాడు మండలం తూపిలిపాలెం గ్రామం వద్ద సముద్ర తీరంలో గురువారం నుంచి జరుగుతున్న వినాయకుడి విగ్రహాల నిమజ్జనం కార్యక్రమాలను పోలీసులు చేసిన ముందస్తు ఏర్పాట్లను గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా, గూడూరు డీఎస్పీ గీతాకుమారి పరిశీలించారు. నిమజ్జనానికి వచ్చే భక్తులు ఎలాంటి ఇబ్బందులు, ప్రమాదాలకు గురికాకుండా వాకాడు సర్కిల్ పరిధిలోని పోలీసులు తగిన ఏర్పాట్లు చేయడం జరిగిందని వాకాడు సీఐ హుస్సేన్ బాషా తెలిపారు. ఈ కార్యక్రమాలను వాకాడు, కోట, చిట్టమూరు సబ్ ఇన్స్పెక్టర్లు నాగబాబు, పవన్ కుమార్, చిన్నబలరామయ్య, రెవెన్యూ సిబ్బంది పర్యవేక్షించారు. అలాగే సముద్ర తీరం వద్దనే ప్రమాదాలకు గురైనచో వారికి వైద్య సేవలు అందించేందుకు ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపును డీఎస్పీ, సబ్ కలెక్టర్ వారు సందర్శించి వైద్య సిబ్బందిని వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం డీఎస్పీ నిషేధించిన జెట్టి ప్రాంతానికి వెళ్లి కూడా పరిశీలించడం జరిగింది. వారి వెంట Vakadu M R O Syed Mohammed Rafi, M P D O Srinivasulu, revenue inspector Akhil Yadav, ఇతర శాఖల వారు పాల్గొన్నారు.
ఈరోజు గణపతి నిమజ్జనం కోసం ఇక్కడ తుపిలిపాలెం బీచ్ దగ్గర నేను అరేంజ్మెంట్ ఏదేదో ఉన్నాయో అది చూసుకుని ఇక్కడ వచ్చాను. దీనికి సంబంధించి ఒక సబ్ డివిజనల్ ఆఫీసర్లో, తర్వాత కలెక్టరేట్లో కలెక్టర్ గారు కూడా ఒక కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టారు. ఆ కోఆర్డినేషన్ మీటింగ్కి కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశ పరంగా ఇక్కడ అన్ని ఏర్పాట్లు మనం చేశాము. ఇక్కడ ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఒక ప్రాపర్ బందోబస్తు ఇక్కడ ఉన్నాయి. అన్ని చోట్ల వాళ్ళు బ్యారికేడింగ్ పెట్టారు. మీరు ఎక్కడ వెళ్ళాలి, where you should not go, అది అన్ని క్లియర్గా వాళ్ళు పెడుతున్నారు. ఈ రోజు కూడా ఇప్పటి వరకు అరౌండ్ హండ్రెడ్ ఐడల్స్ వచ్చింది. Third day and fifth day మనం ఎక్కువ అను we are expecting. So దీనికోసం కూడా అన్ని అరేంజ్మెంట్స్ ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు నేను ఇక్కడ చూసాను, బోట్స్ కోసం కూడా నేను ఎక్కువ చెప్పాను. ఫిషరీస్ డెవలప్మెంట్ ఆఫీసర్ ఇక్కడ రేపటి నుంచి ఫిఫ్త్ ఫైవ్ బోట్స్ ఇక్కడ ఖచ్చితంగా పెడతారు. తర్వాత లైటింగ్ కోసం ఇక్కడ నేను చెప్పాను. సో ఎస్పీడిసిఎల్, తర్వాత ఏఈ గారు, తర్వాత ఇక్కడ ఎంపీడీఓ గారు ఇక్కడ బీచ్ దగ్గర దగ్గరకి ఇది లైట్ కూడా ఏర్పాటు చేస్తారు. సో ఈవినింగ్ టైంకి ఇబ్బంది రాకుండా మనం ఇక్కడ ప్లాన్ చేస్తున్నాము. తర్వాత ఈ అందరు ఇక్కడ పని చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి, వేరే డిపార్ట్మెంట్, హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి ఇక్కడ ఏదేదో వచ్చాయో వాళ్ళ కోసం లంచ్, డిన్నర్ అది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ భక్తులతో కూడా నాది ఒక అపీల్ ఉంది. ఇక్కడ వచ్చి ఇది ఒక రిలీజియస్ ఫెస్టివల్, అంటే మన గణపతి బప్పాకి ఒక రిలీజియస్ గా మనం ఈ ఫెస్టివల్ సెలబ్రేట్ చేస్తున్నాము. ఈ రోజుకి మీరు ఇక్కడ తాగి వస్తే, ఇక్కడ వచ్చి న్యూసెన్స్ క్రియేట్ చేస్తే it will not be taken lightly. D S P గారు కూడా దీని మీద సీరియస్ ఉన్నారు. పబ్లిక్ ప్లేస్ కి ఎవరి దగ్గర బోటల్ ఉంటే తాగితే నా నోటీస్ కి వస్తే, డిఎస్పీ గారు నోటీస్ కి వస్తే ఖచ్చితంగా వాళ్ళకి యాక్షన్ తీస్తాము రెలవెంట్ సెక్షన్ కింద. పబ్లిక్ ప్లేస్ లో డ్రింకింగ్ అలా ఏమీ లేదు. సో ఇలా దయచేసి మీరు చేయొద్దు. ఇది ఒక అపీల్, ఒక రిక్వెస్ట్ కూడా నా సైడ్ నుంచి ఉంది. సో అందరూ దయచేసి జాగ్రత్త ఇక్కడే ఉండాలి. ఇక్కడ స- సముద్ర తీరంలో వేవ్స్ కూడా చాలా ఆ, త్వరగా చాలా స్పీడ్ లో వస్తున్నది. సో నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, ఐడల్ తో పాటు తక్కువ మనిషి అక్కడి వరకు వెళ్తే అది బాగా అవుతుంది. Third day and fifth day కోసం ఇక్కడ నేను క్రేన్ కోసం కూడా చెప్పాను. క్రేన్ ఇక్కడ వచ్చి అన్ని ఐడల్స్ కి వెహికల్ నుంచి కింద రిమూవ్ కింద పెట్టడానికి కూడా హెల్ప్ చేస్తారు. సో దీంట్లో ఈ ట్రాఫిక్ కంజెషన్ కూడా తక్కువ అవుతుంది. ఆ, నేను పోలీస్ డిపార్ట్మెంట్ కి, హెల్త్ డిపార్ట్మెంట్ కి, అగ్రి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారికి అందరికీ I want to appreciate their effort. ఇక్కడ చాలా ఏర్పాటు చేశారు. ఎంఆర్ఓ గారు కూడా ఇక్కడ ఈ అన్ని అరేంజ్మెంట్ చేసి, ఆ, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అన్ని బందోబస్తు ఇది చాలా సరిగా ఉంది. ఆ, మన సైడ్ నుంచి we are ready. And అందరికీ మళ్ళీ నా సైడ్ నుంచి ఆ, ఈ ఫెస్టివల్, ఈ గణేష్ చతుర్దశి గణేష్ చతుర్థికి, ఆ, విన- ఆ, రాబోయే అనంత చతుర్దశికి హార్దిక శుభాకాంక్షలు.
తర్వాత సబ్ కలెక్టర్ సార్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అయితే తప్పకుండా నెరవేరుస్తాము. ముందుగా ఏంటంటే ఇక్కడ తూపిలిపాలెం పాయింట్ అండ్ మాగుంట బ్రిడ్జ్ దగ్గర nearly forty five to fifty force అయితే డిప్లాయ్ చేయడం జరిగింది. టుమారో యూత్ ఆఫీసర్ నుంచి ఒకటి స్పెషల్ పార్టీ వస్తుంది. అండ్ దీనిలో భాగంగానే ఒక సిక్స్ పబ్లిక్ అనౌన్స్మెంట్ సిస్టమ్స్ కూడా ఏర్పాటు చేశాము. తర్వాత అక్కడ control room or otherwise help desk కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా తప్పిపోయినా కానీ, ఎవరైనా మిస్ అయినా కూడా హెల్ప్ డెస్క్ దగ్గర చెప్తే వాళ్ళు అనౌన్స్ చేస్తారు. అండ్ ఇందులో భాగంగా ఏంటంటే చాలా మంది ఆ, మంచిగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, పెద్ద పెద్ద ఐడల్స్తో వస్తున్నారు. వచ్చేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకొని రావాలని కోరుకుంటున్నాను. ట్రాక్టర్లో కూడా అంతే, పెద్ద పెద్ద ఐడల్స్ వస్తున్నాయి. ఆ విగ్రహంని కూడా అటు ఇటు వైపు కొంచెం తాడు కట్టుకొని వస్తే వాళ్ళకి సేఫ్ అన్నమాట. అండ్ పక్కన వచ్చే వెహికల్స్ కూడా సేఫ్గా ఉంటుందని కోరుకుంటున్నాను. అండ్ దయచేసి సబ్ కలెక్టర్ సార్ చెప్పినట్టు కూడా దయచేసి ఎవరు తాగి రాకండి, మీకు మంచిది కూడా కాదు. అండ్ పిల్లలు కూడా, లేడీస్ కూడా చాలా మంది సముద్రం తీరాన వెళ్తున్నారు. వెళ్ళండి, కానీ తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఆఫీసర్స్ ఎప్పుడైతే చెప్తారో, అంటే ఇక్కడ పీసీలు ఉన్నారు, ఉమెన్ పీసీలు ఉన్నారు, ఏఎస్ఎల్ ఉన్నారు, వాళ్ళు చెప్పిన వెంటనే ఇమీడియట్ గా ఒడ్డు తీరానికి వచ్చేయని కోరుకుంటున్నాను. So thank you so much.
Kandukuri family shopping మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. పన్నెండు వందల తొంభై ఐదు రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకే, పదిహేను వందల తొంభై ఐదు రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే, పదిహేను వందల తొంభై ఐదు రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే, రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయల కళాకృతి పట్టు శారీ పదిహేను వందల తొంభై ఐదు రూపాయలకే, మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల హెవీ రాకీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలకే, మూడు వందల నలభై ఐదు రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ రెండు వందల నలభై ఐదు రూపాయలకే, అహల్య త్రీ పీస్ సెట్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు, ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు, one plus one Meenakshi dress materials తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు కందుకూరి అల్ఫిన్ నైటీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, పదకొండు వందల తొంభై ఐదు రూపాయల ఫంకీ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు రూపాయలకే, one plus one cotton pants తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, one plus two peaks casual shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రేమండ్ జోడీ ప్యాక్ ఐదు వందల తొంభై ఐదు రూపాయలు, ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ నూట నలభై తొమ్మిది రూపాయలు, కిడ్స్ వేర్ పై flat fifty percent off. Kandukuri family shopping mall, R T C దగ్గర, నెల్లూరు.